నిజంగా చెప్పాలంటే ఎవరైనా సక్సెస్ అవ్వాలంటే, మీ అంతం బాగుండాలంటే విధేయత నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలా? కష్టమే, మనం ఒప్పుకోదు, మన అహం ఒప్పుకోదు, కానీ విధేయత అప్పగించుకుంటే చాలా చాలా అభివృద్ధి ఉంటుంది. ఓసారి వచ్చిన కథ చెప్తాం మీకు. ఒక యవనస్తుడు ఉండేవాడు. యవనస్తుడు చాలా ఆత్మీయంగా రోషం కలిగి ఉండేవాడు. తల్లి మంచి భక్తురాలు, ప్రార్థనా పరురాలు. వాళ్ళమ్మ చిన్నప్పటి నుంచి వాళ్ళ కొడుకుని సేవకు రావాలని ప్రార్థన చేసేదంట. నా కుమారుడు సేవకు రావాల ప్రభా, ప్రతిరోజు ప్రార్థన. కానీ వానికేమో సేవ అంటే ఇష్టం ఉండేది కాదు. వానికి షిప్ ఇంజనీర్ అవ్వాలని. ఏం ఇంజనీర్? మెరైన్ ఇంజనీర్ అవ్వాలని. ఆ ఇంజనీర్ కష్టపడ్డాడు, షిప్ ఇంజనీర్ అయ్యాడు. అయిన తర్వాత జాబ్ వచ్చింది. వైట్ డ్రెస్ వేసుకుంటారు అన్నమాట. స్టార్స్ ఉంటాయి ఇక్కడ, ఆ హ్యాట్ పెట్టుకొని, ఆ స్టార్స్ పెట్టుకొని, ఆ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ తీసుకొని ఇంటికి వచ్చాడంట. పోస్ట్ వచ్చేసింది, పెద్ద పోస్ట్. వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా నేను షిప్ ఇంజనీర్ అమ్మా, నా కొరకు ప్రార్థన చేయమ్మా అన్నాడంట. ఆర్డర్ వాళ్ళమ్మ చేతిలో పెట్టాడు. మంచి భక్తురాలు వాళ్ళమ్మ. వాళ్ళమ్మ చెప్పిందంట, చెప్పండి బిడ్డ, నేను ఎప్పుడే కానీ నువ్వు షిప్ ఇంజనీర్ అవ్వాలని ప్రార్థన చేయలేని చెప్పి, ఎప్పుడూ చేయలేదు నేను, ఈరోజు ఎట్లా చేసేది కొత్తగా అనిందంట. అట్లా కాదమ్మా, నాకు ఇంట్రెస్ట్ లేదు సేవ అంటే, నేను జాబ్ చేసుకుంటా అన్నాడంట. నేను షిప్ ఇంజనీర్ అవుతాను, దయచేసి నన్ను తొందర చేద్దామా అనంట. వాళ్ళమ్మ అనిందంట, నువ్వు కడుపులో ఉన్నప్పటి నుంచి నువ్వు సేవకుడు కావాలని ప్రార్థన చేసిన బిడ్డ, ఇప్పుడు కొత్తగా నేను ఏ ప్రార్థన చేసేది, ఇంతకాలం చేసిన ప్రార్థన అంతా ఏటిపాలా, దయచేసి నేను చేయలేను బిడ్డ, నువ్వు జాబ్ చేసుకోవాలంటే పో, నేను మాత్రం ప్రార్థన చేయలేదంట. ఏం చేయాలో అర్థం కాలే. ఒకసారి ఫ్యూజ్ కాలిపెట్లు అయిపోయింది. ఇంటికి వచ్చాడు, గదిలోకి వచ్చాడు, ఆ ఆర్డర్ ఆడబెట్టాడు, ఒకటే ఏడుస్తున్నాడట. ఏంది ప్రభువా, మా అమ్మ ప్రార్థన చేయమంటే చేయట్లేదు, షిప్ ఇంజనీర్ అయ్యి ఇంత సంతోషంగా వెళ్తే మా అమ్మ నన్ను నిరాశపరుస్తుంది, నేను షిప్ ఇంజనీర్ బొమ్మంటావా సేవకు బొమ్మంటావా, ఏడ్చి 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 పెట్టాడంట. ప్రభు ఆత్మ చెప్పిందంట, నువ్వు మీ అమ్మ మాట విను అనిందంట. లేఖనం ఏం చెప్పింది? ఎఫెసీ ఆరవ అధ్యాయం మొదటి వచనం, పిల్లలారా మీ తల్లిదండ్రులకు లోబడి ఉండుడి. వచ్చాడు, ఆ షిప్పు డ్రెస్ అంతా తీసేసి దాన్ని ఒక మూట కట్టేశాడు. షిప్ ఆర్డర్ కూడా దాంట్లో మూట పెట్టేశాడు. దాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఒక విధమైన అబ్బా బాక్సులో కట్టేశాడు. సముద్రం దగ్గరికి పోయాడంట. దగ్గరికి పోయి శక్తి ఎంత ఉందో అంత గట్టిగా సముద్రంలోకి విసిరేశాడంట. దేన్ని? ఆ డ్రెస్ని, ఆర్డర్ని సముద్రంలో విసిరేశాడు. విసిరేసి మామూలు పాస్టర్ డ్రెస్ వేసుకున్నాడు. వేసుకొని బైబిల్ పట్టుకొని అమ్మ దగ్గర పెట్టి, అమ్మా సేవకు పోతాను ప్రార్థన చేయను, అమ్మా సేవకు పోతాను ప్రార్థన చేయను అంట. ఇంకా వాళ్ళ అమ్మ స్టార్ట్ చేసిందంట, ప్రభువా నా కొడుకుతో నువ్వు మాట్లాడినందుకే వదలాలి. ఒకటే చేతులు పెట్టి ఒకటే కన్నీళ్ళతో ప్రార్థన చేసి పంపించిందంట. అద్భుతమైన సేవ చేశాడు. మామూలు సేవ కాదు, మొత్తము అందరు చెప్పండి, టూ కాంటినెంట్స్ చెప్పండి, అంటే రెండు ఖండములు కదిలిపోయాడు ఆయన పరిచర్య.
ఆఖరికి గవర్నమెంట్ ప్రజలందరూ కలిసి తీర్మానం చేశారంట, ఈయనే మన దేశానికి అధ్యక్షుడు కావాల, ప్రెసిడెంట్ కావాలని. ఆయనే అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన పేరు అందరు చెప్పండి, జార్జ్ వాషింగ్టన్. ఏం పేరు? జార్జ్ వాషింగ్టన్. ఆయన అమెరికాకు నాలుగు పర్యాయములు అధ్యక్షుడిగా చేశాడు. ఒక వింత, ఆయన అమెరికాకు మాట నేర్పించాడంట. అమెరికాకు ఒక చిన్న మాట. ఇప్పుడు మన దేశంలో కరెన్సీ తెలుసా? నూరు రూపాయల నోటు, పది రూపాయల నోటు, ఒక మాట ఉంటుంది. ఏమిటి? సత్యమేవ జయతే. ఏముంటుంది? ఉంటుందా మాట? మన కరెన్సీ మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద, జెండా మీద, అన్నిటి మీద ఉంటుంది అది, సత్యమేవ. ఆయన అమెరికాకు నేర్పించాడంట. అందరు చెప్పండి, ఇంగ్లీష్ చెప్పండి, ఇన్ గాడ్ we trust. మేము దేవుని యందే నమ్మికించుచున్నాం. ఆ మాట ఇంగ్లీష్లో. మీరు అమెరికాకి వెళ్తే అమెరికా డాలర్ మీద, కరెన్సీ మీద, ప్రతి కరెన్సీ నోటు మీద ఒక మాట ఉంటుంది, ఇన్ గాడ్ we trust. అమెరికాకు నాలుగు సార్లు ప్రెసిడెంట్ అయ్యాడంట. ఆయన చనిపోయే వరకు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాని ఉన్నాడంట. మీకు ఇంత చెప్తా, ఇంకా ఇంకో ఇంత చెప్తాను. మీరు అమెరికాకి వెళ్తే hundred rupees dollar, one rupee dollar notes మీద ఆయన బొమ్మ ఉంటుంది. మన దేశానికి గాంధీ బొమ్మ ఎట్లనో అమెరికా డాలర్స్ ఎవరైనా చూసారు? నోట్లు నోట్లు చూసారు? Hundred notes, hundred dollars, fifty dollars. America dollar దొరికితే మీరు చూడండి, లేక నెట్లో చూడండి, నెట్లో ఉంటుంది. డాలర్ చూస్తే జార్జ్ వాషింగ్టన్ బొమ్మ ఉంటుంది. ఆయన పేరుకు మర్చిపోలేక వాళ్ళు ఒక దేశానికే పేరు. ఇప్పుడు మహాత్మా గాంధీ పేరు మన దేశంలో గాంధీనగర్ గాంధీనగర్ అంటారు, కానీ డిస్ట్రిక్ట్ పేరు లేదు. ఆ దేశంలో అమెరికాలో the top ten cities ఉన్నాయి, న్యూయార్క్, చికాగో అట్లా. ఆ మెయిన్ మెయిన్ సిటీస్లో టెన్ సిటీస్ ఉంటాయి. ఆ టెన్ సిటీస్లో ఒక సిటీ పేరు ఏంటంటే జార్జ్ వాషింగ్టన్. ఎక్కడ పోయినవరా బాబు అంటే జార్జ్ వాషింగ్టన్ పోయిన అంటాడు. ఇప్పుడు చెప్పండి, అమ్మ అమ్మ అన్న చెల్లి అక్క తమ్ముడు, అమ్మ మాట అంటే లాభమా నష్టమా? వీళ్ళు చెప్పట్లే, మీరు చెప్తారు. మళ్ళీ చెప్పండి, అమ్మ నాన్న మాట అంటే నష్టమా లాభమా? అప్పుడు నష్ట అప్పుడు నష్టంగా కనపడచ్చు. అమ్మ మాట కష్టంగా ఉంటుంది, నీ ఇష్టం వేరుంటుంది, మీ అమ్మ మాట వేరుంటుంది, కానీ దాని ద్వారా లాభము సదాకాలం అనుకుంటుంది. దేవుని వాక్యం ఉంది అలా.